నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, పూజ గదిలో చేయకూడని తప్పులు ఏంటి గురుగారు? తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం.
అవును,
సో వాటిని ఎలా సమర్థించుకోవాలి అసలు?
ఇక్కడ జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు వేరు, వాస్తురీత్యా ఉండేటువంటి దోషాలు వేరు, మనము తెలిసి తెలియకుండా చేసుకునేటువంటి దోషాలు వేరు. భగవంతునికి ఎంత దూరం ఉంటే అంత మంచిది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్. కొందరు దేవాలయాలలో గర్భగుడిలో కూడా వెళ్ళిపోతారు. గర్భగుడిలోకి వెళ్ళిపోయి నైవేద్యం పెట్టేస్తారు. వారికి తెలియదు అలా వెళ్ళకూడదు అని. కొందరికి
చెప్తూ ఉంటారు వెళ్ళకూడదని, కానీ ఎందుకు వెళ్ళకూడదు అని.
అన్నా సరే వెళ్ళి దీపారాధన చేసేస్తారు. కొందరు మొత్తం ఈశ్వరుని వాటేసుకుంటారు ఇట్లా.
అవును గురుగారు.
సో దీనివల్ల మనకు అదేవిధంగా ఎవరైనా పీఠాధిపతులు వచ్చినప్పుడు కూడా వారికి దూరం ఉండాలి.
ఈ మధ్య వీడియోస్లలో కూడా చాలా ట్రెండ్ అవుతున్నాయి శివుడిని వాటేసుకోవడము అట్లా.
అదే తల్లి నేను చెప్పేది, అవసరం లేదు, అదే చెప్తున్నా.
అసలు అలా వాటేసుకోవచ్చా గురుగారు?
ఎంత దూరం ఉంటే అంత మంచిది మనకు. మనము మన చేతులతో ఎన్నో పాపాలు చేసుకొని ఉంటాం.
ఓకే.
అలాంటి చేతులను స్వామిపై పెట్టడం వల్ల స్వామి నుండి స్వామిని మలినం చేయడము, మనకేదో శుభం కలుగుతుంది అనుకోవడం మూర్ఖత్వం. అది దండం పెట్టుకున్నామా సరిపోతుంది అంతే. సో పీఠాధిపతులను, గురువుగారులను కూడా వారు వచ్చినప్పుడు వారిపై పడిపోతూ ఉంటారు, వారి కాళ్ళను బట్టి పిసికేస్తూ ఉంటారు. ఎందుకు అవన్నీ చేయకూడదు? ఎందుకంటే మనం ఎంత దూరం ఉండాలి, వారు ఒక సన్యాసి దీక్షలో ఉన్నప్పుడు వారికి మనం దూరం ఉండాలి. అది మనం ఇచ్చేటువంటి గౌరవం. మొన్న ఎక్కడో నిన్న మొన్న పేపర్లోనో మన ఫోన్లోనో వచ్చింది, ఏదో ఆంధ్రాలో ఎక్కడో ఎమ్మెల్యే తాళి కట్టేసిండు ఎవరికి, సీతమ్మ వారికి. బ్రాహ్మణులు అక్కడ ఉన్నారు, పూజ చేపిస్తూ ఉన్నారు. అయినప్పటికీ బ్రాహ్మణులు చేసేటువంటి ఆ యొక్క పూజలో భాగంగా ఆ యొక్క ఎమ్మెల్యే తాళి వేసేసిండంట. ఎంతవరకు ధర్మం అది?
తప్పు.
అలాంటి వారు కూడా ఉన్నారు ప్రపంచంలో. ఇక ఎవరికి ఏం చెప్పొస్తుంది ఇవాళ రేపు? ఎంతటి అసలు మనము మన జీవితంలో ఏది మంచి ఏది చెడు తెలుసుకునే వరకే జీవితం అయిపోతుంది. ఇక ఇందులో ఈగోలు, ఇందులో మాట పట్టింపులు, ఒక చిన్న మాట అనగానే అలగడాలు. అదేదో సినిమాల మాంసం ముక్క కోసం వారు గొడవ పెట్టుకుంటారు, కొన్నేళ్ళు మాట్లాడరు.
అట్లా ఉంటుంది కొన్ని కొన్ని. ఎందుకంటే మనం ఏం చెప్పలేము. మన అయ్యో కమెడియన్ వేణు లేడా, కమెడియన్ వేణు సినిమా ఏదో బలగం
బలగం.
అంటే ఎక్కడికి పోతున్నాము అనేది ఇప్పుడు ఏదున్నా ప్రశాంతంగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు అక్కడ ఆ సినిమాని కామెంట్ అనేది కాదు, కానీ చెప్తున్నా నేను ఉదాహరణ, బాగుంది అది ఓవరాల్గా సినిమా. కానీ విషయం ఏమిటి అంటే ఏది నాది ఎంతవరకు నాకు అనేటువంటిది భగవంతుడు తెలుసు. మీకు ఏమి ఇవ్వాలని అంతవరకు తృప్తి చెందితే సరిపోతుంది కదా. ఈ కడుపులో ఎంత పడుతుందో అంతే తింటాం కదా. సో మన మనసు కూడా అదే విధంగా మలుచుకోవచ్చు కదా, మన మాట విధానం కూడా అదే విధంగా మలుచుకోవచ్చు కదా. దేనికి ముక్కిటు మూతటు పెట్టుకొని కొందరితో మాట్లాడాలు, వారైతేనే నాతో మంచుకుంటారు, వారు నేను ఫ్రెండ్స్, అత్తాకోడళ్ళకు కూడా పడని సందర్భాలు ఉంటాయి.
అవును.
సో ఎన్నెన్నో సందర్భాలు, ఎన్నెన్నో సిచ్యువేషన్స్, అది ఒకటి రెండు అని కాదు. ఇవన్నీ మనము మెచ్యూరిటీగా ముందుకు వెళ్ళాలి. ఏదో మనం ఒర్రినంత మాత్రాన అరిచినంత మాత్రాన జ్వరము తక్కువ కాదు, మిస్ అయిపోయినటువంటి బస్సు రాదు. ఏదైనా ప్రశాంతంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్రదేశానికి మనం వెళ్ళాలి, 11ంటికి బస్సు. సో మీ భార్యను 10:30 అక్కడ దించారు, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, టికెట్ కొనుక్కొని ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తా అని చెప్పి మీరు వెళ్ళారు. 11:10కి 11:05 మీరు వచ్చారు. లేదా బస్సే పావుదొక్క 11ంటికి వచ్చింది, పావుగంట ముందు వచ్చింది. సో 11కి వెళ్ళిపోయింది అది. దీనివల్ల మీ భార్య మీద అరిస్తే ఏం ఆ బస్సు వస్తుందా మళ్ళీ తిరిగి?
లేదు.
ఒక వార్షికోత్సవం అని చెప్పాం టెంపుల్ వార్షికోత్సవంలో భాగంగా మన 108 కలశాలతో అమ్మవారికి అభిషేకం ఉదయం 6:30 నుంచి 7:30 అన్నాం. 6:30కు వచ్చి నువ్వు కూర్చున్నావు. సో బ్రాహ్మణులు లేట్ అయింది కావచ్చును, సో అక్కడ కార్యక్రమంకి ఏదైనా లేట్ కావచ్చును. నేను 6:30కే వచ్చినా ఇంకా కాలేదు, 7 అవుతుంది, ఇంకెప్పుడవుతుంది? ఉండు, నువ్వు వచ్చింది కర్మ చేయడానికి, నీ కర్మను చేయడానికి వచ్చావు కదా. సో కూర్చో, ఓ అరగంట గంట సేపు కూర్చో, ఏమవుతుంది? అమ్మవారి సేవకే కదా వచ్చింది. గంటలు గంటలు బయట ఎక్కడెక్కడన్నా ముచ్చట పెట్టుకుంటారు, బార్ షాపులలో వైన్ షాపులలో గంటలే. భగవంతుని ఆలయంలో కాసేపు ఒక అరగంట గంట ఉండేసరికి మొత్తం ముళ్ళు గుచ్చుకపోతాయి వీళ్ళకు, నిజంగా వినరా? సో తీరా సమయానికి వచ్చేసరికి అయిపోయింది అభిషేకాలు, అయ్యో అయిపోయింది.
బస్సు వెళ్ళిపోయింది అన్నట్టుగా ఇక్కడ అభిషేకాలు అయిపోయినాయి. సో చెప్పలేము ఏది ఏ సమయానికి అయ్యేది మనం నిర్ధారించడానికి మన చేతిలో ఏది ఉండదు.
అవును.
ఆ సాక్షాత్తు ఆ యొక్క ఈశ్వరుని యొక్క ఆజ్ఞ అంతే. కనుక పూజా మందిరంలో కొన్ని వస్తువులు పెట్టుకోవాలి, కొన్ని వస్తువులు పెట్టుకోకూడదు. సో ముందు ఫస్ట్ అంతటి మనసు మనకు ఉండాలి, స్వచ్ఛమైనటువంటి మనస్సు మనకు ఉండాలి. ఇక్కడ పూజా మందిరంలో అయినా లేదా మనం పూజించేటువంటి ప్రదేశంలో అయినా కూడా కొన్ని వస్తువులను నిషేధించడం జరిగింది. అందులో ముఖ్యంగా అంటే ఎందుకంటే దీనివల్ల ఇంట్లో నెగిటివిటీ అనేటువంటిది ఎక్కువగా కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. నెగిటివిటీ ఎక్కువగా స్ప్రెడ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంది కనుక వాస్తురీత్యా కూడా కొంత ఇబ్బందులు ఉంటాయి. తరచూ భార్యాభర్తలలో గొడవలు జరుగుతుంటాయి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారంగా కానీ మనకు జ్యోతిష శాస్త్రం ప్రకారంగా కానీ తప్పకుండా కూడా ఇంట్లో మనకు అగ్గిపెట్టె అనేటువంటిది, మ్యాచ్ బాక్స్, సీజర్, కత్తి ఇవి పూజా మందిరంలో పెట్టకూడదు. ఓకే, అయితే వాస్తుశాస్త్రం ప్రకారం, జ్యోతిష శాస్త్రం ప్రకారం అగ్గిపెట్టె అనేటువంటిది ప్రతికూలమైనటువంటి శక్తిని పెంచుతుంది. ఇది అందులో ఉంచకుండా వంటగదిలో పెట్టుకోవడం శ్రేయస్కరం.
ఓకే.
ఒకవేళ ఇందులో పెట్టాలి అనుకున్నప్పుడు ఒక క్లాత్ తీసుకొని అందులో అగ్గిపెట్టెను చుట్టి పెట్టుకోవాలి.
ఓకే.
ఇక అదేవిధంగా అగ్గిపెట్టెను పూజ గదిలో పెట్టడం వల్ల ఇంట్లో అశాంతి పెరుగుతుంది, కుటుంబంలో కలహాలు, ఎందుకంటే అది నిప్పును రాజేస్తుంది.
అవును గురుగారు.
కనుక ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఒక శుభ్రమైనటువంటి క్లాత్లో దాన్ని చుట్టి పెట్టుకోవాలి. ఓకే, ఆ విధంగా పెట్టుకోవాలి. దీనివల్ల మనకు అదృష్టం అనేటువంటిది వరిస్తుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే కొందరు అగ్గిపుల్లను గీకేస్తారు, ముట్టించేసి కింద వారేస్తారు.
అవును.
సో అలా కూడా చేయకూడదు. ఓకే, ఒక క్లాత్లో వేసేసి అది చల్లారిన తర్వాత పచ్చి క్లాత్లో అంటే కాస్త తడిపి క్లాత్లో వేసేసి దాన్ని డస్ట్బిన్లో వేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని చేసుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇంట్లో తరచు గొడవలు ఇవే కారణాలు,
చిన్న చిన్న తప్పుల వల్ల ఎక్కువ పెద్ద ఎఫెక్ట్ చూపిస్తాయి.
అవి తెలియదు, అదే విధంగా చేస్తూ ఉంటారు. విన్నరా? ఈ విధంగా సరి చేసుకోండి, బాగుంటుంది.
Thank you గురుగారు.
మహాదేవ్.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.